ఇసిగిపోయాను కానీ కొంచెం ఇబ్బంది పడ్డాను కానీ ఆహాహా ఎంత బాగుందండి వ్యూ. సూపర్ అంటే సూపర్, అమేజింగ్. చూడండి, కోదండ రామ టెంపుల్కి మనం కుడి భాగంలోకి తిరగాలి. అక్కడికైతే వెళ్ళి మీకు చూపిస్తాను దేవాలయం. చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంటుంది వ్యూ. సూపర్. ఇది మనకి కోదండరామ టెంపుల్ అండి, రాముల వారి దేవాలయం. వ్యూ అయితే అద్భుతం. రాముల వారు చక్కగా ఎక్కడైతే నిలిచారు, లోపలికి వెళ్ళి అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో ఇదిగోండి మనకి దేవుడి తాలూకా కోదండరామ టెంపుల్ అంటే the holy place where Lord Rama conducted Pattabhishekam of Vibhishana, brother of King Ravana, after the battle against Ravana. So దేవుడి దర్శనం అయిపోయిందండి. నేనైతే ఒక రెండు విషయాలు, నాకు తెలిసిన రెండు విషయాలు అయితే మేము కిందకి వెళ్ళి మీకు చెప్తాను. చూడండి, ఇదంతా మనకి ఇప్పటికీ రాముల వారికి పూజలు అయితే జరుగుతున్నాయండి. సో ఇది దేవస్థానంలో విశిష్టత ఏంటంటే అబ్బా, సో చక్కగా లోపలికి వెళ్ళి అయితే దేవుడిని అయితే దర్శించుకున్నాను. మనకి చాలా ప్రత్యేకమైన స్టోరీ అండి ఈ దేవాలయం. మనకి విభీషణ విభీషణ టెంపుల్ అని నేను గూగుల్లో చూశాను. దాని తర్వాత ఇక్కడ మనకి కో కోదండరామ టెంపుల్ అని ఉంది. నేను ఏంటి మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానా ఏంటా అని చెప్పి కొంచెం లోటు లోటుపాటు అయితే ఉండేది. సో ఇక్కడికి వచ్చాక బాగా క్లారిఫై అయితే అయిపోయిందండి. మనకి మలియాన్ విభీషణార్ అనే వ్యక్తి, అదే రావణుడు తమ్ముడు సహోదరుడు. సో తను సీతాదేవిని రాముడికి అప్పచెప్పమని చెప్తాడు. చెప్తే ఆ మాటకి తిరస్కరించి విభీషణాన్ని కాలుతో తన్నుతాడండి. అందరు సభలో అందరిలో మధ్య తంతే అది కోపం కోపపడి ఆ విభీషణారు లంక నుండి రాముడి దగ్గరికి వెళ్తాడు. రాముడి దగ్గరికి వెళ్ళాక మనకి ఈ సుగ్రీవుడు తన్ని అనుమానిస్తూ, లేదు లేదు వీడు రామ రావణుడు తాలూకా స్పై అయి ఉంటాడు, రావణుడికి శ్రేయస్ కొరకు మన మనల్ని ఏదో చేయడానికి వచ్చాడని చెప్పి కొంచెం డౌట్ అయితే పడతాడు. అయితే హనుమాన్ తన నిజాయితీని నమ్మి తనంతట తానే వచ్చి సరెండర్ అవుతున్నాడు అంటే తను నిజాయితీ మంచోడని చెప్పేసి రాముడికి సలహా ఇస్తాడు. చాలామంది నమ్మరు, కానీ హనుమాన్ మాటలు నమ్మి రాముడు ఒక మాట అయితే చెప్తాడు. రావణుడైనా విభీషణుడైనా నా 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 దగ్గరికి వచ్చి శరణ కోరితే నేనైతే వాళ్ళని క్షమించి నా సహోదరుడి కింద యాక్సెప్ట్ చేస్తానని చెప్తాడు. సో వెరీ బ్యూటిఫుల్ అండి. అంత అద్భుతమైన మనసు కలిగిన స్వచ్ఛమైన మనసు కలిగిన రాముడు. సో దాని తర్వాత రామ రాముడు, సీతాదేవి, లక్ష్మణుడు, హనుమాన్ వీళ్ళందరూ చెప్పి నువ్వు లంకకు రాజు అయిపో అని చెప్పేసి సిరిమోని సిరిమోని చేస్తారు. చాలా బ్యూటిఫుల్ అండి. నేనైతే చాలా చాలా బాగా నచ్చింది. లోపలైతే ఎన్ని విగ్రహాలు అంటే నాలుగు కాదు ఐదు ఉన్నాయి. ఒకటి మనకి రాములు వారు, సీతాదేవి, లక్ష్మణుడు, పక్కన హనుమానుడు, హనుమానుడు పక్కనే విభీషణార్ విగ్రహం కూడా ఉంది. చాలా బ్యూటిఫుల్ అండి. చక్కగా చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వచ్చి చక్కగా గోడ మీద మనకి ఆ బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్ కూడా తెలియజేశారు. సో మన పూర్వీకులు, మన సంస్కృతులు ఇవన్నీ ఇంకా మనకి తెలియజేయడానికి ఆ గోడల మీద అయితే అద్భుతంగా అయితే మనకి తెలియజేశారండి. So stay tuned for key stay tuned for other updates అండి. I keep you posted. ఈ టెంపుల్ రావడం నాకు చాలా అద్భుతంగా ఉంది. జై శ్రీరామ్, బాయ్, టేక్ కేర్. సో ఇదిగో అండి ఈ రామువారి దేవాలయం దగ్గర మనకి బావులు, ఈ బావులు అనేవి మనకి తీర్థాలండి. ఇవన్నీ తీర్థాలు అంటారు ఇక్కడ రామేశ్వరంలో. సో ఇక్కడ నాకు తెలిసి ఇది ఒక వేరే తీర్థం అయి ఉంటుంది. నేనైతే అక్కడికి వెళ్తాను. వీలోని తీర్థం కూడా ఒక స్పెషల్ అయిన ఎఫెక్ట్ అయితే దానికి ఉంది. అది కూడా మీకు అక్కడికి వెళ్ళి అయితే తెలియజేస్తాను. సో ఖాళీ ఇవ్వట్లేదు కానీ ఇదిగోండి మనకి ఇక్కడ శివలింగం, నంది, పరమశివుడు. అద్భుతం అండి, చాలా చాలా బాగుంది. శంకరుడికి అభిషేకం జరుగుతుంది. ఓం నమః శివాయ. అందరు శివ భక్తులు. ఓం నమః శివాయ. చూడండి ఎంత వ్యూ వ్యూ అంటే అది ఒక నెక్స్ట్ లెవెల్ వ్యూలో ఉంది. అద్భుతం, అమేజింగ్. ఏంటి అసలు నేను ఎండ అని చెప్పి పొద్దున్నే ఇసిగిపోయాను, కానీ కొంచెం ఇబ్బంది పడ్డాను, కానీ ఆహాహా ఎంత బాగుందండి వ్యూ. సూపర్ అంటే సూపర్, అమేజింగ్. సూపర్ అంటే సూపర్, అమేజింగ్ అండి, అద్భుతం.